ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లపై దాడులు, అదే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి భూముల మీద దాడులు చేయడము, లేకపోతే ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు ఏదో స్కూళ్ళలో అన్నం చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఇమీడియట్ గా వదిలేలా, లేకపోతే మిమ్మల్ని కొడతామని చెప్పి డెబ్బై ఏళ్ల వయసున్నటువంటి ఆమెని ఛాయాపురం గ్రామంలో మొన్నటి రోజు కొట్టడం గాని, లేకపోతే ఉరవకొండ టౌన్ లో జరుగుతున్నటువంటి సంఘటనలు గాని నిజంగా చాలా దురదృష్టకరం. ఈరోజు మేము ఎవరు అధికారంలో లేకపోతే మేము ఎవరు ఇళ్లలో కూర్చునే టైప్ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము ఊళ్ళు వదిలేసుకోవాల్సినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి కూడా మాకు ఎవరికి పట్టలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి. జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ తర్వాత నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఈ ముప్పై రోజుల పాటు కూడా ఎక్కడ కూడా శాంతియుతంగా వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, జనాలు ఒక అవకాశం ఇచ్చినారు, మంచి చేద్దాం అనే ఒక ఆలోచన లేకుండా ఈ రోజు వరుసగా రాష్ట్ర వ్యాప్తంగా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల ధ్వంసంలో గాని, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల పట్ల దాడులు గాను నిజంగంటే చాలా దుర్మార్గం అని చెప్పి ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లపై దాడులు, అదే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి భూముల మీద దాడులు చేయడము, లేకపోతే ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు ఏదో స్కూళ్ళలో అన్నం చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఇమీడియట్ గా వదిలేలా, లేకపోతే మిమ్మల్ని కొడతామని చెప్పి డెబ్బై ఏళ్ల వయసున్నటువంటి ఆమెని ఛాయాపురం గ్రామంలో మొన్నటి రోజు కొట్టడం గాని, లేకపోతే ఉరవకొండ టౌన్ లో జరుగుతున్నటువంటి సంఘటనలు గాని నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు మేము అంగీకరిస్తున్నాం, ఖచ్చితంగా ఒక మంచి మ్యాండేట్ ఉరవకొండలో తెలుగుదేశం పార్టీ ప్రజలు ఇచ్చినారు, దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుని మంచి అవకాశం వచ్చింది. ఈ నియోజకవర్గం పట్ల లేకపోతే ఈ నియోజకవర్గ అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం గురించి ఆలోచించకుండా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని లిస్టు చేసుకొని వాళ్ళందరి మీద దాడులు చేయడం నిజంగా అంటే తప్పని చెప్పి నేను ఈరోజు చెప్తున్నా. ఈరోజు మేము ఎవరు అధికారంలో లేకపోతే మేము ఎవరు ఇళ్లలో కూర్చునే టైప్ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము ఊళ్ళు వదిలేసుకోవాల్సినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి కూడా మాకు ఎవరికి పట్టలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి. ఖచ్చితంగా చెప్తున్నా, అధికారం అనేది శాశ్వతం కాదు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, లేకపోతే వాళ్ళ సోదరుడికి కానీ, లేకపోతే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కానీ నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, ఏ రకంగా అయితే ఈ రోజు మీరు దాడులు చేస్తున్నారు, ఖచ్చితంగా ఒక రోజు మళ్ళా అధికారం శాశ్వతం కాదు, ఖచ్చితంగా ఇంతకు రెట్టింపుగా మా వైపు నుంచి కూడా రియాక్షన్ ఉంటది. మీరు ఏదో భయపడిస్తే భయపడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా లేరు. మీరు ఈ పద్ధతి మార్చుకొని ప్రజల పక్షాన నిల్చవలసిందిగా నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తున్నాను. అంతేకాకుండా రెడ్ బుక్ అనో లేకపోతే వాళ్ళు పై నుంచి కింద దాకా కూడా ఏదో లిస్టులు చేసుకుని ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిదారులు ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేస్తే ఈ రోజు పోలీసులు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఇప్పుడు ఉరవకొండ సిఐ ఉన్నాడు, అక్కడ కొడుతున్నా కూడా పక్కనే ఉంటే చూసుకుంటుంటున్నాడు. కానీ ఈ రోజు ఎస్పీ గారికి ఫోన్ చేస్తే ఇమీడియట్ స్పందిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిఐ మాత్రం అక్కడే ఉన్న కొడుతున్నా కూడా స్పందించట్లేదు. ఖచ్చితంగా ఆయన మీద కూడా మేము తొందరలోనే ప్రైవేట్ కేసు వేస్తాం. ఎందుకంటే అది రోజుల్లో ఖచ్చితంగా ఆ దాడికి పాల్గొన్నటువంటి వాళ్ళందరి పట్ల ఖచ్చితంగా కూడా యాక్షన్ తీసుకోవాలా పోలీసులు అని చెప్పి ఈ రోజు నేను కోరుతున్నా. ఒకవేళ యాక్షన్ తీసుకుని పరిస్థితుల్లో మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకొకలాగా రియాక్ట్ అవుతుంది అని చెప్పి నేను ఈ రోజు తెలియజేస్తున్నాను.